Hello friends, welcome to Sunitha kitchen. ఈరోజు మన ఛానల్లో సింపుల్ అండ్ టేస్టీగా ఉండే గోబీ ఫ్రైని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. మనం అన్నంలోకి పప్పు, రసం, సాంబార్ లాంటివి చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా ఇలాంటి వేపులు చేసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు తయారీ విధానాన్ని చూసేద్దాము. ముందుగా నేను స్టవ్ మీద ఒక గిన్నె నిండుగా నీళ్ళు తీసుకున్నాను. ఇందులోకైతే ఒక టేబుల్ స్పూన్ వరకు సాల్ట్, అలాగే పావు టీ స్పూన్ పసుపు వేసి ఇందులోకే కట్ చేసిన గోబీ ముక్కల్ని వేస్తున్నాను. అంటే కాలీఫ్లవర్ ముక్కల్ని వేసుకోవాలండి. నేను ఇక్కడ ఒక 300 గ్రామ్స్ గోబీ అనేది తీసుకున్నాను అనమాట. ఈ ముక్కల్ని ఒక 10 నిమిషాల పాటు ఇలాగే బాగా కుక్ చేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ వాటర్ అంతా కూడా వంపేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ముందుగా ఉడికించుకున్నాం కదా, ఆ గోబీ ముక్కల్ని వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. వీటి పైన లేయర్ అనేది కొంచెం ఎర్రగా రావాలన్నమాట. అప్పటి వరకు ఈ ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టి ఫ్రై చేసుకోండి. లోపల వరకు కూడా బాగా చక్కగా వేగుతాయి. పై లేయర్ అంతా కూడా బాగుంటుందన్నమాట. ఇలా కొంచెం లైట్గా ఎర్రగా వేపుకున్న తర్వాత వీటిని పక్కకు తీసేసుకుందాము. ఇప్పుడు పోపు వేసుకుందామండి. అందుకోసం నేను ఇదే కడాయి యూజ్ చేస్తున్నాను. ఇందులోకే ఇంకొక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి వేడి చేసుకున్నాక ఇందులోకి పోపు దినుసులు వేసుకోవాలి. మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర అన్నీ కలిపి వేసుకోండి. ఇవి కొంచెం దోరగా వేగిన తర్వాత ఎండుమిర్చి, ఒక రెమ్మ కరివేపాకు వేసుకోవాలి. అలాగే 2-3 పచ్చిమిర్చి, అలాగే ఒక చిన్న సైజు ఉల్లిపాయల్ని వేసుకొని వీటిని కూడా బాగా దోరగా వేయించుకోవాలి. ఆ తర్వాత ముందుగా ఉడికించి ఫ్రై చేసుకున్న గోబీ ముక్కల్ని వేసేసుకొని ఒకసారి బాగా కలిపి ఇందులోకి తగినంత కారం వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పు, గరం మసాలా పౌడర్ ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలన్నమాట. ముందుగా వాటర్లో ఉప్పు వేసాం కాబట్టి చూసి వేసుకోవాలండి, లేకపోతే ఎక్కువైపోతుంది. సో ఇంతేనండి, తక్కువ మసాలాతోనే చేసుకోవచ్చు. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. అంతేనండి, సింపుల్గా ఎంతో టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. దీన్ని పప్పు, రసం, సాంబార్ లాంటివి చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా వండుకుంటే సూపర్గా ఉంటుంది. అన్నంలో కూడా డైరెక్ట్గా కలుపుకొని తినచ్చు. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. Thank you for watching.